అండి. ఇవాళంతా వంకాయ హడావిడి అండి, ఇవాళంతా వంకాయ హడావిడి. చూస్తున్నారు. పురుగు మందులు అసలు కొట్టమండి, ఇంకా ఏ కాస్తా ఉంటాయి. పురుగు వచ్చినప్పుడు పోతుంటాయి, మళ్ళీ కాస్త పురుగు తగ్గంగానే మళ్ళీ మంచిగా కాస్తుంటాయి అన్నమాట. ఇంకోసారి కోసుకోవచ్చు. చూసారుగా పురుగు మందు కొట్టని తాజా తాజా వంకాయలు ఎన్ని దొరికాయో. పురుగు వస్తుందండి, ఎందుకంటే కొట్టం కదా మందులు, వస్తుంది. కాకపోతే మళ్ళీ అయిపోతాయి, ఒక పక్క పడతాయి, ఒక పక్క పోతుంటాయి. అట్లా ఇదిగో 4 చెట్లు అంటే 4 చెట్లే ఉన్నాయి వాటికి ఇట్లా మంచిగా కాసినాయి. మీరు కూడా ఇట్లా వంకాయలు చెట్లకి కాపించుకొని ఇంట్లో వేసుకొని 2 పాదులు తిని చూడండి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో మీరు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఇట్లా వంకాయలు హార్వెస్ట్ చేసుకోవడం, వాటిని వండుకోవటం. వాళ్ళ 4 దొండకాయలు కూడా దొరికినాయండి. దొండ చెట్టు ఈ వర్షాలకి ఆ చెక్కలన్నీ పెట్టిన కట్టెలు పడిపోయింది దొండ చెట్టు పందిరి, ఇంక మళ్ళీ దాన్ని సరి చేయించుకోవాలి అట్లా అనమాట. ప్రస్తుతానికైతే ఇంకా ఆ 4 కూడా ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, టమాటాలు దొండకాయలు కర్రీ చేసుకుంటాం ఈరోజు. చూసారుగా బొచ్చెడు వంకాయలు కేజీ ఉంటాయి, మంచిగా దొరికాయి కదా. మేమైతే పురుగు మందులు వేయం, ఎరువులు కూడా వేయం నిజంగా. ఇటువైపుకి అయితే ఈ రాళ్ళల్లో ఏముందిలే అని వేయం, వేసిన పైనే ఉంటుందన్నో ఏమో ఎందుకో తొందరగా వేయను. అయినా కానీ పాపం చూస్తున్నారుగా 3 చెట్లకి ఎట్లా దొరికినాయో. ఇంకా ఉన్నాయి, ఇంకా 2 రోజులు ఆగితే అవి దొరుకుతాయి. మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను. ఇట్లా హార్వెస్ట్ చేసుకోవటం ఇంట్లో మనం ఇంట్లో ఈ కాసిని వండుకొని తినటం చాలా హ్యాపీగా ఉంటుంది ఎవరికైనా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరన్నా చూసినట్లుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మంచి కామెంట్ అయితే పెట్టండి ఎలా ఉందో మా హార్వెస్ట్, నేను ఇంట్లో ఇట్లా పండించుకోవటం, ఇట్లా ఈ పూల మొక్కలు కానీ అన్నీ నేను ఇలా చేసుకోవటం మీకు నచ్చితే, మీకు నచ్చిందని చెప్పేసి ఒక మంచి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. వంకాయ కూర అయితే, తెల్ల వంకాయల కూర అయితే చాలా బాగుంటుందంట. మనం బాగుంటుంది, కానీ ఎవరన్నా చెప్తే, ఎవరన్నా తిని మనం ఎవరికన్నా పెట్టినప్పుడు వాళ్ళు తిని బాగుంటుంది అని చెప్తే ఇంకా బాగుంటుంది కదా, అట్లా చెప్పారు నాకు.
బాగుంది, వంకాయలు బాగున్నాయి, తాజాగా ఫ్రెష్గా ఆర్గానిక్ కదా ఇవి. మనం మార్కెట్లో ఆర్గానిక్ కొనుక్కోవాలంటే బోల్డ్ ఖర్చు. అవును, ఈ కేజీ వంకాయలు ఆర్గానిక్ మామూలు వంకాయలకి వాటికి చాలా ప్రైస్లో డిఫరెంట్ ఉంటుంది, ఎంతో కొంత ఉంటుంది. మేము అట్లా తింటున్నాం కాబట్టి నాకైతే చాలా హ్యాపీ అండి. బాయ్ అండి.